So hi friends అందరికీ. గొర్రెలు అయితే చూడవచ్చు, మంచిగా మేస్తాయి. గొర్రె వాపినాం అన్నీ ఇవాళ. ముగ్గురం దిక్కు ముగ్గురం దిక్కు పోతాను. Line line line. 4:30 అవుతుంది. అవన్నీ అక్కడ చెట్ల కింద పడినాయి. సగం అన్ని మెత్తనే, సగం ఆన్నే పండుకున్నాయి. ఫుల్ ఎండ కొడుతుంది. ఇదంతా బర్రె బచ్చల. గడ్డి అయితే మంచిగా ఉన్నది చెర్ల మొక్కన. గొర్రెలు సగం వాపుకున్నాం, ఓలై వాళ్ళై వాపుకున్నాం.
వాన స్టార్ట్ అయింది, మళ్ళీ వాన పడుతుంది ఇవాళ. ఎల్లిమా వాన పడ్డదానే?
నైట్ వాన పడ్డది, మొత్తం కలర్ వేసుకున్నట్టు బొర్రినాయి గొర్రు. చూడొచ్చు, అన్ని మొత్తం కలర్ వేసుకున్నట్టు ఉన్నాయి. పిల్ల చూడు ఎట్టున్నదో. నైట్ ఫుల్ వాన. సాయంత్రం 5 గంటల నుండి తెల్లారి 4 గంటల దాకా ఒక్కటే వాన. మొత్తం బురదల కలర్ వేసుకున్నాయి. ఇక నైట్ నిన్న పన్నాయి, మొత్తం బురద అయింది. జానెడు మందం దిగుతుంది. చూడొచ్చు ఎట్లయినాయి అంతా. మొత్తం బురద గలీజ్ అయింది. ఇగో ఇది ఇప్పుడు పెట్టిన, పొద్దున 7 గంటలకు పెట్టిన దొడ్డి ఇది. మొత్తం అన్ని కలర్ వేసుకున్నాయి బురదల. మొత్తం బురద బురద.
పొద్దుగాల దొడ్డి మొత్తం చూడండి ఎట్టున్నదో. ఇల్మో ఇలా గొర్రె వాతాయి అనే. గొర్రె వాపినాం, అన్నీ వెళ్తానాయి. ఓ అటుకొని పోయినాయి, అక్కడికి పోయినాయి. మొత్తం చూడండి ఎట్టున్నాయో దొడ్డి. ఇక కాళ్ళు గీళ్ళు ఎంత ఉన్నాయి చూడండి, రొచ్చు. ఫుల్ బురద అయింది వానవాడి. ఆ పిల్ల, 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 పిల్ల. పడ్డదిరా, తడక పడ్డది రో జాడి. జా. వెళ్ళిడా మా ఇక. రొప్పి రొప్పి అయింది. గొర్రెలన్నీ వాపుకున్నాం, ఇడిచినాం ఇప్పుడే. 12 దాటింది అలా. 4 గంటలకు సాయంత్రం ఫుల్ ఎండకు వండుకున్నాయి. మొత్తం ఫుల్ ఎండ కొడుతుంది ఇవాళ. 4, 4:30 అవుతుంది. ఎండకు చూడొచ్చు, అన్నీ వండుకున్నాయి మొత్తం మన్న ఎండకు. 4:30 అవుతుంది, మొత్తం మన్నాయి అన్నీ. ఎండ ఫుల్ చంపేసి పెడతాంది.